Journalist TV న్యూస్కి స్వాగతం. ఇందిరమ్మ రాజ్యం కాస్త ఇష్టారాజ్యంగా మారింది. రైతు ప్రభుత్వం అంటూ వేదికలు ఎక్కి మాట్లాడుతున్న ప్రజాప్రతినిధులు ఓ వృద్ధ రైతు పట్ల పోలీస్ అధికారి వ్యవహరించిన తీరు అరాచకత్వానికి పరాకష్టగా మారింది. భూభారతి చట్టం ద్వారా దీర్ఘకాలికంగా పేరుకుపోయిన భూ సమస్యలను పరిష్కరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ గ్రామానికి చెందిన రైతు పట్ల ఏఎస్ఐ పైశాచికంగా ప్రవర్తించడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఓవైపు రైతులకు అండగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతుండగా కొందరు దిగువ స్థాయి అధికారులు విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తున్నారు. వయస్సు పైబడిన వృద్ధ రైతును నిర్దాక్షిణ్యంగా లాక్కురావడంతో అధికారుల తీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వృద్ధ రైతు పట్ల ఏఎస్ఐ వ్యవహరించిన తీరుపై జిల్లా యంత్రాంగం తీవ్రంగా స్పందించింది. సంబంధిత ఏఎస్ఐను సస్పెండ్ చేసి నష్ట నివారణ చర్యలు చేపట్టారు. రెవెన్యూ సదస్సులకు హాజరయ్యే రైతులకు ఇబ్బందులు కలిగించవద్దని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ సూచించారు. సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారిన గ్రామ రెవెన్యూ సదస్సులకు సంబంధించిన వీడియో జిల్లా యంత్రాంగం సీరియస్గా తీసుకుంది. రైతుపై దురుసుగా ప్రవర్తించిన ఏఎస్ఐను పోలీస్ శాఖ సస్పెండ్ చేయడం జరిగిందన్నారు. తదుపరి విచారణ కొనసాగుతుందని తెలిపారు. రెవెన్యూ సదస్సులకు హాజరయ్యే ప్రజలకు అధికారులంతా సహకారం అందించాలని సూచించారు. భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూభారతి నూతన చట్టాన్ని ప్రవేశపెట్టిందని తెలిపారు.
అంటే సదస్సులు నూకేసిండట.
Too much.
Immediately suspend చేసిండట.
రెవెన్యూలో చెప్తారు వీళ్ళు. Calling. Thank you.
పిలిపించేసి ఇగో మేడం ఇక్కడ ఉన్నారు సార్, మాట్లాడతారట.
Yeah, bye.
సస్పెండ్ చేసిండట, ఒకసారి మాట్లాడు.
పోన్లే, ఏం పర్వాలేదు కానీ. ఖానాపూర్ మండలంలోని పాత ఎల్లాపూర్ విలేజ్లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడున్న తహసీల్దారు, రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడి నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది. పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దురుసుగా నెట్టివేయడం జరిగింది. ఇట్లాంటి చర్యల్ని పోలీసులు కూడా ఎవరు హర్షించరు. ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది. మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఐజీ గారికి ఇది క్రమశిక్షణ చర్యల కోసం సిఫారసు చేయడం జరిగింది. ఈ రామచందర్ ఏఎస్ఐని డిఐజీ సస్పెండ్ చేశారు, విధుల నుంచి తప్పించడం జరిగింది.
ఈరోజు పాత ఎల్లాపూర్లో జరిగిన విషయం ఆ, చాలా అన్ఫార్చునేట్ ఉంది. Administration does not support any such incidents, any such behaviour.
దీని మీద ఖచ్చితంగా కఠిన చర్య అవుతుంది. ఆల్రెడీ మన సూచన ప్రకారం ఏఎస్ఐ రామచంద్రకి సస్పెన్షన్ చేయడం జరిగింది. ఫర్దర్గా కూడా దీని మీద ఎంక్వైరీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి బిహేవియర్ ఎవరైనా అధికారి చేస్తేనే మన అస్సలు ఒప్పుకోము. అండ్ అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా కమిటెడ్ ఉన్నాయి. సో రైతు ఖచ్చితంగా రెవెన్యూ సదస్సులో పాల్గొనాలి అండ్ మీ పెటిషన్స్, మీ వాదన అవన్నీ చెప్పాలి. మనం మీకోసమే ఉన్నాము అండ్ డెఫినెట్గా పరిష్కారం కూడా చేస్తాము. Thank you.
Applicant బయట నుంచి డైరెక్ట్ లోపలికి వస్తున్నాడు. ఆ టైంలో ఏఎస్ఐ సార్ ఉన్నారు. ఏఎస్ఐ సార్ ఇప్పుడు ఎస్ఐ మేడం పిలిచానని వెళ్ళిండ్రు. లోపలికి వచ్చేసరికి అప్లికెంట్ అప్లికేషన్ లేదు, ఏం లేదు. డైరెక్ట్ వచ్చేసి పంచాయత్ సెక్రటరీ మీద నువ్వేం చేస్తావురా అనుకుంటూ దురుసుగా ప్రవర్తించిండు. మొత్తానికి దగ్గరకు వచ్చేసింది. తర్వాత పోలీస్ ఏఎస్ఐ సార్ వచ్చేసరికి నువ్వేవర్రా, నువ్వేం పని చేస్తావని ర్యాష్గా కొన్ని ర్యాష్ మాటలు అనేసరికి అతను కొంచెం నెట్టేయడం జరిగింది. అంతేగాని అతను ఏం మొత్తానికైతే అప్లికెంట్ కాదు, అప్లికేషన్ ఏమి ఇవ్వలేదు.
నా పేరు అల్లెపు వెంకటి, మాది గ్రామం పాత ఎల్లాపూర్, ఖానాపూర్ మండల్. ఈ పాత ఎల్లాపూర్ గ్రామ శివారులోని సర్వే నెంబర్ ఐదులో మా తాత పేరు మీద మూడు ఎకరాల బిట్టుండే. ఈ యొక్క మూడు ఎకరాల భూమి నుండి ఒక్క ఎకరం మా వాళ్ళు అమ్మేసిండ్రు, క్యాండిడేట్కి అమ్మేసి ఎకరానికి మాత్రం సంతకాలు పెట్టిండ్రు. ఇది వాస్తవం. ఎకరానికి సంతకాలు పెట్టి ఇక వాళ్ళకు చదువు లేదు, శాస్త్రం లేదు, సంతకాలు పెట్టించుకున్నారు. విఆర్ఓ ఆర్ఐ వీళ్ళంతా కలిసి ఏం చేసిండ్రు అంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అద్దె ఎకరం ఎక్కువ పట్టా చేసిండ్రు. మా దాంట్లో మాకు రెండు ఎకరాలు పట్టా ఉండేది. ఈ రెండు ఎకరాలు ఇప్పుడు భూమి ఉంది, మాకు భూమి మాత్రం ఉంది, రెండు ఎకరాలు భూమి ఉంది. కానీ పట్ట మాత్రం మా అద్దె ఎకరము అక్రమంగా వాళ్ళకు అక్రమంగా పట్టా చేసిండ్రు. వాళ్ళు డబ్బులు తీసుకో రెవెన్యూలో మిస్టేక్ అది. ఆ రెవెన్యూలో చేసినటువంటి పొరపాటుకు మేము చాలా రోజుల నుండి ఇబ్బంది పడుతున్నాము. అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది, కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎంఆర్ఓకు చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ పట్టా కూడా వాళ్ళది పట్టా కూడా ఇప్పుడు ఎకరన్నర హోల్డ్లో పెట్టేసిండ్రు అధికారులు. హోల్డ్లో ఉన్నది. దాని సమస్య పరిష్కారం కావాలనేటటువంటి ఉద్దేశంలో మేము ఫిర్యాదు చేసినాము. ఆ అద్దెకరం మాకు పై అధికారులు దాన్ని న్యాయబద్ధంగా మాకు అద్దెకరం మాకు పట్టా వేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే విషయంలో ఈరోజు భూభారతి ఉంది పాతెల్లాపూర్లో. మరి భూభారతి విషయంలో నాన్నగిట్ల అక్కడికి మా తండ్రి అయిన అల్లెపు వెంకటి అక్కడికి వెళ్ళిండు. వెళ్ళి మరి నా భూమి ఇట్లా అద్దెకరం పోయింది, అద్దెకరం పోయింది, మరి నా పట్ట నాకు కావాలని ఆ ఉద్దేశంతో అక్కడ అడిగితే పోలీసులు అక్కడి నుంచి నూకేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు కూడా తీశారు, మరి వీడియోలు కూడా ఉన్నాయి. ఈ యొక్క పోలీస్ అయినా ఏ రకంగా నూకేస్తాడు? ఒకవేళ కాళ్ళు చేతులు ఏమైనా ఇరిగి ప్రమాదంలో పడితే పెద్ద ప్రాబ్లం అయ్యేది కదా, ఎంత పెద్ద ఇబ్బంది అయ్యేది. కాబట్టి పై అధికారులు కూడా పోలీస్ అధికారి మీద, ఆయన మీద, ఏఎస్ఐ గారి మీద యాక్షన్ తీసుకోవాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా పట్ట మాకు అద్దె ఎకరము న్యాయబద్ధంగా మాకు చేసి ఇవ్వాలనేది కూడా మేము పై అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం.